హలో, అందరు బాగున్నారా? Welcome back to our channel Mamatha's dailyvlogs. ఇది 10వ తారీఖు తీసిన వీడియో, లేట్ అయిపోయింది పోస్ట్ చేయడం. ఆ రోజు నుంచి పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు కదా, మేమైతే మా అత్తయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము. వాళ్ళు కర్ణాటకలోని Raichur దగ్గర అయితే ఉంటారు. బాగా లాంగ్ జర్నీ అయితే చేయాలి. సో మేము 10th నైటే వెళ్ళిపోయాము. అక్కడైతే వెళ్తున్నాము. అందుకని బట్టలు అయితే ఐరన్ చేస్తున్నాను, బ్యాగ్స్ అయితే సర్దుకుందామని పెడుతున్నాను. ఐరన్ చేసి బాబుకి ఇస్తుంటే బాబు అయితే తన బట్టలు సపరేట్గా అయితే పెట్టేసుకుంటూ ఉన్నాడు. ఫస్ట్ 10th night అయితే ఊరైతే వెళ్ళాము. మా ఊరు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళాము. ఇంకా 11th morning అయితే 7:30 కల్లా అయితే కర్ణాటక వెళ్ళడం అయితే స్టార్ట్ అయ్యాము కారులో. మా ఆడపడుచు ఇద్దరు అండ్ మా ఫ్యామిలీ అయితే వెళ్తున్నాము. ఇంకా నైట్ మేము 10th night 7:30కి are 7 are 7:30కి అయితే మేము స్టార్ట్ అయ్యాము ఊరు వెళ్ళడం. మాకు అక్కడి నుంచి 1.5 అవర్ అయితే పడుతుంది మా ఊరికి విజయవాడ నుండి. దారి మధ్యలో మా బాబు అయితే లేడీ అఘోరి ఈ మధ్య ఫేమస్ అయింది కదా, తనైతే కనిపించింది. కనిపించి తన్ని చూద్దాము అని చెప్పేసి కార్ అయితే క్రాస్ చేసి వేరే వాళ్ళు అయితే ఆపితే మేము కూడా వెళ్ళి కలిసాము. తనైతే బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చింది పాపకి, మాకు, మా ఫ్యామిలీకి అయితే. అదైతే చిన్న క్లిప్పింగ్ అయితే షూట్ చేసాము. ఇంకా ఊరైతే వచ్చేసాము. 9:30 కల్లా వచ్చేసాము. మా చెల్లి వాళ్ళు కూడా ఊరు నుండి హైదరాబాద్ నుంచి అయితే వచ్చారు. పిల్లలతో అయితే ఆడుతున్నారు. మా చెల్లి వాళ్ళ చిన్న బాబు వాడితో అయితే ఆడుతుంది పాప. ఇంకా అలా కొద్దిసేపు అయితే ఆడేసుకొని ఇంకా పడుకుండిపోయాం నైట్. ఇంకా మార్నింగే లేచి 5 o'clock అలా లేచి అయితే రెడీ అయ్యాము. కర్ణాటక వెళ్ళాలి కదా, ఇంకా రెడీ అయిపోయాము. ఇంకా 7:30కి అలా మళ్ళీ స్టార్ట్ అయ్యాము మార్నింగే.
బర్డ్స్ చూడు ఎలా ఉన్నాయి.
ఇంకా దారి మధ్యలో మాకు త్రిపురాంతకం దగ్గర శ్రీశైలం, నియర్ బై శ్రీశైలం దగ్గర అయితే మాకు ల్యాండ్ అయితే ఉంది 10 ఏకర్స్. అక్కడ పొలం చూద్దామని అయితే మా ఆడపడుచు అందరు దిగేసి పొలం అయితే చూసేసి ఇంకా స్టార్ట్ అయ్యాము. మధ్యలోనే బ్రేక్ఫాస్ట్, లంచ్ అవన్నీ చేసేసాము. ఇంకా అప్పటి నుంచి ఇంకా నైట్ 8 అయితే అయ్యింది. కర్ణాటక అయితే రీచ్ అయిపోయాము. అత్తయ్య వాళ్ళు అక్కడ పొలాల్లోనే వ్యవసాయం చేస్తూ ఉంటారు. అక్కడే పొలాల మధ్యలోనే చిన్న చిన్న షెడ్స్ అలా వేసేసుకొని సోలార్ మీద పవర్ అయితే ఉంటుంది, అక్కడైతే ఉంటారు. సో అక్కడికైతే వెళ్ళాము. పచ్చటి పొలాల మధ్యలో అయితే మా పండుగ అయితే మేమైతే చేసుకుందామని ఇలా ఫ్యామిలీ మెంబర్స్ అందరం అయితే వచ్చాము. ఇంకా మార్నింగే 5 o'clockకే పిల్లలు అయితే లేచిపోయారు అక్కడ. ఇంకా పొద్దున్నైతే మావయ్య చలిమంట అయితే వేశారు. ఇంకా రోజు పొద్దున్న పొద్దున్న అయితే వేస్తారు అలవాటు. ఎక్కడైతే పిల్లలు అక్కడ కర్ణాటకలోని పిల్లలు.
ఎదురుగా అయితే మా ఇంటి ఎదురుగా అయితే పొలంలో అయితే వాళ్ళ నాన్నగారు అయితే పొలంలో అయితే పని చేస్తూ ఉంటారు. ఇంకా మార్నింగ్ అయితే నేనైతే 6కి అలా ముగ్గు వేయటం అయితే స్టార్ట్ చేశాను.
ముగ్గేస్తున్నావు.
అక్కడైతే అత్తయ్య నీళ్ళు కొట్టేసి ఊడ్చేసి నీళ్ళు అయితే కొట్టేసింది. నేనైతే ముగ్గు అయితే పెట్టేశాను. దాన్ని లైట్గా కలర్స్ కూడా అయితే వేద్దామని ఇంకా వేస్తున్నాను. చాలా బాగుంటుంది అక్కడ క్లైమేట్ కానీ, చల్లగా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ అన్ని సోలార్ మీద అన్ని టీవీ, మిక్సీ అన్నీ వస్తాయి. వాటికైతే ప్రాబ్లం ఏం లేదు. ఫ్యాన్స్ అవన్నీ తిరుగుతాయి, అన్నీ ఉంటాయి. చలి కూడా అలాగే ఉంటుంది. ఇంకా పిల్లలైతే చక్కగా ఆడుకుంటున్నారు. చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా మంచిగా ఉంటుంది. నేచర్ని ఎంజాయ్ చేస్తూ అయితే మంచిగా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేసాము ఈ 10 డేస్.
చాలా
ఇక్కడైతే పంట కూడా వచ్చేసింది. పత్తి అవన్నీ ఇంటి ముందర అయితే పట్టలా వేసేసుకొని మంచి పడకుండా అయితే కప్పేసుకొని అయితే పెట్టుకుంటారు. ఇంక ఇలా ఈరోజు నెక్స్ట్ డే అంటే 12th తీసిన వీడియో. ఇంకా మామయ్య ముందు రోజు నైట్ అయితే అక్కడ చేసే కర్ణాటక వాళ్ళకైతే అక్కడ నది ఉంటుంది మంచి, అక్కడ చేపలు అయితే వలేసి అయితే పట్టారంట. అవి అయితే తీసుకొని వచ్చారు. రియల్ న్యాచురల్ ఫిషెస్ అనమాట. ఇంకా అవన్నీ తీసుకొచ్చి పీసెస్ అన్నీ కడిగేసి వాళ్ళే కట్ చేసుకొని తీసుకొచ్చారు. ఇంకా వాటిని అయితే ఫిష్ ఫ్రై కోసం కొంచెం అయితే మ్యాగ్నెట్ చేసి పెట్టాము. కొన్ని పులుసు కోసం అయితే చేస్తూ ఉన్నాము.
సుభాష్ నాకు చూసిద్ది, మాధవ్ చూసిద్ది, పద్మ చూసిద్ది, నాన్న చూస్తుంటాడు.
వేసాను అత్త, నూనె వేసా, నూనె వేసా.
ఇదిగో పిన్ని చూడు, చాలులే. మళ్ళీ నూనె అన్న తెగుడు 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 తెగుడుగా తీస్తున్నావా?
నిన్ను కూడా చూస్తారులే బాగా. అప్పుడు మనం ఎంజాయ్ చేసిన కనపడాలి అక్క అందరికి బాగా. మొహం పడుతుందిలే లైట్గా కిందకు వచ్చింది. పోసానా?
పోయి నేను వస్తాను.
ఏం పోస్తాను.
చేపల పులుసు
రెడీ. ఇంకెలా పొయ్యి మీద పెట్టడమేగా. ఎక్క కొంచెం పోయాలా?
కొంచెం పోయాలి కదా పిన్ని నీళ్ళు.
నీళ్ళు పోసేసి
దీంట్లో నీరు ఊరిద్ది కదా.
సాల్ట్ వేసేసారా?
వేసా. సాల్టే డౌట్ నాకు.
అన్నీ వేసారా? కొబ్బరి, ధనియాల పొడి, చిన్నులపాయ,
ఉల్లిపాయలు.
ఇది ఊరికే ఉడికిపోయిద్దేమో, మన నది చేపలు కదా ఇక్కడ పట్టినవి.
ఊరికే ఉడికిద్ది. అవును.
అయితే త్వరగా చూసుకుంటూ ఉండాలి, ఊరికే ఉడికిపోయిద్ది.
పిన్ని దీంట్లో ఫుల్గా రావద్దు పైకి పోసేదా?
నీళ్ళ
నీళ్ళు బొత్తులు ఎట్లా అయ్యిద్ది.
పోయి బాక సరిపోని పోసుకోమ్మా.
ఇంకా ఆపమ్మాయి, ఇంకా ఆపమ్మాయి. పెట్టరా.
నాకేమో ఇది ఉడికిపోతుంది కదా ఫిష్.
కరివేపాకు కూడా పెడతావా?
ఇంకా ఫిష్ ఫ్రై ఏమో కొంచెం 11కి అలా స్నాక్ లాగా అయితే తీసుకున్నాము. అండ్ లంచ్లోకి అయితే ఫిష్ పులుసు అయితే తిన్నాము. ఇంకా తినేసాక భోజనాలన్నీ కంప్లీట్ అయ్యాక 2ంటికి అలా కూర్చొని కజ్జికాయల కోసం అయితే పిండి అవి వేసుకున్నాము. అందరం కూర్చొని నేనైతే చపాతీ చేసిస్తున్నాను. అక్క వాళ్ళు అయితే దాంట్లో పిండి అయితే పెట్టేసి కజ్జికాయలు అయితే కంప్లీట్ అయ్యాయి. ఇంకా ఈవినింగ్ 4:30 తర్వాత ఇలా అక్కడ ఉంటారు కదా కర్ణాటక పొలంలో పనిచేసే వాళ్ళకైతే అత్త అరిసెలు అవన్నీ తీసుకెళ్ళి పండక్కి ఇంకా రేపటి నుంచి రారు కదా అని చెప్పేసి వాళ్ళకైతే అన్నీ కూలీ డబ్బులు అవి ఇచ్చేసి వారానివి అండ్ చెక్కలు అరిసెలు అవన్నీ అయితే వాళ్ళకైతే పెడుతూ ఉంది, పంచిపెట్టారు వెళ్ళి. అవైతే అక్కడ వాళ్ళందరికీ పంచుతూ ఉంది. ఇక్కడ వీళ్ళు పొలం పనికై పక్క ఊరు నుంచి అయితే ఇలా ఆటోలు అవి అయితే పెట్టేసుకొని వచ్చి పొలం పనులు అయితే చేసుకొని సాయంత్రానికి అయితే వెళ్ళిపోతారు. ఇంకా పనులు అయితే చేసేసుకొని సరదాగా వాళ్ళకి అక్కడ శనక్కాయలు ఏమన్నా దొరుకుతూ ఉంటాయి, రేగిపళ్ళు అవన్నీ తింటూ అయితే ఇలా వెళ్ళిపోతారు. పొలం వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను, ఇంకొక వీడియోతో వస్తాను.